Rishikonda palace. కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం రిషికొండపై నిర్మించిన ప్రభుత్వ భవనాలకు సంబంధించిన వీడియోస్తో పాటు ఫొటోస్ బయటికి రావడంతో ఒక్కసారిగా సంచలనంగా మారింది. అంత సంచలనంగా మారటానికి కారణం ఏంటి? ప్రభుత్వ అవసరాల కోసం నిర్మించిన భవనాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వారి పరిధిలోకి వస్తాయి కదా అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఒక్క పాయింట్ ఏంటంటే ఆ నిర్మాణాలు రాజభవనం తలపించేలా కోట్ల ఖర్చుతో అవసరానికి మించి డబ్బు ఉపయోగించి నిర్మించారనేది ఇప్పుడు చర్చ. ఇంతకీ ఆ ప్యాలెస్లో ఏముంది తెలుసుకుందాం. విశాఖ రిషికొండపై గత ప్రభుత్వం హయాంలో క్యాంపు కార్యాలయం నిర్మించారు. ఈ భవన నిర్మాణం వివాదాస్పదమైంది. రిషికొండను బోడిగుండులా కొట్టేసి భవనాలు కట్టారని గతంలో టీడీపీ ఆరోపించింది. ఇటీవల ఎన్నికల్లో అధికారం చేపట్టిన కూటమి పార్టీలు ఇవాళ రిషికొండపై భవనాలు సందర్శించాయి. వైసీపీ ప్రభుత్వ సమయంలో ఈ భవనాలను చూసేందుకు అధికారులు అనుమతి ఇవ్వలేదు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ భవనాలను సీఎం క్యాంప్ ఆఫీసుగా ఉపయోగించాలని గత ప్రభుత్వం భావించింది. అయితే ప్రభుత్వం మార్చడంతో ఇన్నాళ్లు ఎవరిని అనుమతించకుండా ఏం నిర్మించారో బయట పెడతామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు రుషికొండ భవనాలను సందర్శనకు వెళ్లారు. స్థానిక నాయకులతో కలిసి రిషికొండ భవనంలోకి వెళ్లామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ భవనంలో ఖరీదైన ఇంటీరియర్స్, ఫర్నిచర్స్ సుమారు ఐదు వందల కోట్లతో నిర్మించారు. సీఎం క్యాంప్ ఆఫీసుగా ఉపయోగిస్తారని గత ప్రభుత్వ హయాంలో ప్రచారం చేస్తున్నారు. రిషికొండ మీద ఐదు వందల కోట్లతో జగన్ కట్టుకున్న జల్సా ప్యాలెస్లోని ఇరవై ఆరు లక్షల బాత్ టబ్ ఉందని టీడీపీ ట్వీట్ చేసింది. రిషికొండ భవన రహస్యం వీడిందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఇన్నాళ్లు రహస్యంగా నిర్మించిన రిషికొండ భవనాలను పరిశీలించామన్నారు. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమి నేతలు ఈ భవనాల సందర్శనకు వస్తే కేసులు పెట్టారన్నారు. రిషికొండ భవనం నిర్మాణ అంచనాలను రహస్యంగా ఉంచారని గంటా శ్రీనివాసరావు తెలిపారు. ప్రభుత్వ భవనాలపై ప్రజావేదికను అనుమతులు లేవని గత ప్రభుత్వం జగన్ సర్కార్ కూల్చివేసిందన్నారు. రిషికొండపై ఏ అనుమతులతో ఈ భవనాలు కట్టారన్నారు. ఎవరిని అనుమతించకుండా గత ప్రభుత్వ హయాంలో టూరిజం శాఖ ఈ భవనాలు ప్రారంభించిందన్నారు. అసలు ఇంత విలాసవంతమైన భవనాలు ఎందుకని ప్రశ్నిస్తున్నారు. రిషికొండపై అరవై ఒక్క ఎకరాల్లో మొత్తం ఏడు బ్లాకులు నిర్మించారని గంటా శ్రీనివాసరావు తెలిపారు. వీటిని ఏం చేయాలో అని చంద్రబాబును అడిగి నిర్ణయం తీసుకుంటారట. అయితే ఇక్కడ అందరికీ తలెత్తే ప్రశ్న ఏంటంటే గత ప్రభుత్వం నిర్మాణం తలపెట్టినప్పుడు అసలు ఆ నిర్మాణం దేనికోసం ఉపయోగిస్తారనేది పూర్తిగా చెప్పకపోవడం, ఇప్పుడు అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థపై ఇలాంటి అనవసర భారం ఎందుకోసం అనేది చర్చనీయాంశంగా మారింది.